వెంకటగిరిలో మన బంగారుపేట బీసీ కాలనీ నందు, అంటే పాలకేంద్రం సెంటర్ నుంచి రాపూరు మార్గాన వెళ్ళే ప్రాంతం నందు, బొప్పాపురం ప్రాంతం నందు రోడ్డు పక్కన వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క గుడి యాజ్ వెల్ యాజ్ మఠం, అంటే ఈ యొక్క ప్రాంతం నందే రాధాకృష్ణ మందిరము కూడా నిర్మితమై ఉన్నది.
సర్వశక్తివంతుడవు నీవయ్యా శ్రీ పోతులూరి గురు వీర బ్రహ్మం మా సర్వస్వం నీవని తలచి నిన్ను దర్శించగ వచ్చినాము స్వామి.
సర్వశక్తివంతుడవు నీవయ్యా శ్రీ పోతులూరి గురు వీర బ్రహ్మం మా సర్వస్వం నీవని తలచి నిన్ను దర్శించగ వచ్చినాము స్వామి.
భక్తితో నిన్నే అభిషేకించగ పంచామృతాలు తెచ్చినమయ్యా,
భక్తితో నిన్నే అభిషేకించగ పంచామృతాలు తెచ్చినమయ్యా,
మనసారా నీ కర్పించంగా పట్టు వస్త్రాలు తెచ్చినమయ్యా.
మనసారా నీ కర్పించంగా పట్టు వస్త్రాలు తెచ్చినమయ్యా.
ధూపం దీపం నైవేద్యాలు అందుకోని మము ఆదరించు తండ్రి.
సర్వశక్తివంతుడవు నీవయ్యా శ్రీ పోతులూరి గురు వీర బ్రహ్మం మా సర్వస్వం నీవని తలచి నిన్ను దర్శించగ వచ్చినాము స్వామి.
కాలజ్ఞానం తెలిపినవయ్యా, మా కనులే తెరిపించినవయ్యా.
కాలజ్ఞానం తెలిపినవయ్యా, మా కనులే తెరిపించినవయ్యా.
అజ్ఞానంలో ఉన్నట్టి మాలో జ్ఞాన జ్యోతి వెలిగించినవయ్యా.
అజ్ఞానంలో ఉన్నట్టి మాలో జ్ఞాన జ్యోతి వెలిగించినవయ్యా.
సమాధిలోనే కొలువుండి ఈ సకల లోకాలు ఏలుతున్నవయ్యా.
సర్వశక్తివంతుడవు నీవయ్యా, శ్రీ పోతులూరి గురు వీర బ్రహ్మం మా సర్వస్వం నీవని తలచి నిన్ను దర్శించగ వచ్చినాము స్వామి.
నిన్ను పూజించే జన్మే ధన్యం, నిన్ను సేవించుట ఎంతో భాగ్యం.
నిన్ను పూజించే జన్మే ధన్యం, నిన్ను సేవించుట ఎంతో భాగ్యం.
మనసారా నిన్ను కొలిచిన వారికి మరు జన్మే లేదనుట నిజము.
మనసారా నిన్ను కొలిచిన వారికి మరు జన్మే లేదనుట నిజము.
ధరణిల వెలసిన ధర్మాత్ముడవు, నీ దర్శనమే పాపహరణమయ్యా.
సర్వశక్తివంతుడవు నీవయ్యా, శ్రీ పోతులూరి గురు వీర బ్రహ్మం మా సర్వస్వం నీవని తలచి నిన్ను దర్శించగ వచ్చినాము స్వామి.
కంది మల్లయ్య పల్లెల వెలసి భక్తుల బంధువైనావయ్యా.
కంది మల్లయ్య పల్లెల వెలసి భక్తుల బంధువు అయినావయ్యా.
కన్నులార నిన్ను చూసిన వారికి కష్టాలను కడదేర్చినవయ్యా.
కన్నులార నిన్ను చూసిన వారికి కష్టాలను కడతేర్చినవయ్యా.
వైకుంఠాన్నే ఇలలో నిలిపి కొలువు తీరిన విష్ణుమూర్తివయ్యా.
సర్వశక్తివంతుడవు నీవయ్యా, శ్రీ పోతులూరి గురు వీర బ్రహ్మం మా సర్వస్వం నీవని తలచి నిన్ను దర్శించగ వచ్చినాము స్వామి.
సర్వశక్తివంతుడవు నీవయ్యా. శ్రీ పోతులూరి గురు వీర బ్రహ్మం మా సర్వస్వం నీవని తలచి నిన్ను దర్శించగ వచ్చినాము స్వామి.
ఈరోజు మన వెంకటగిరిలో మన బంగారుపేట బీసీ కాలనీ నందు, అంటే పాలకేంద్రం సెంటర్ నుంచి రాపూరు మార్గాన వెళ్ళే ప్రాంతం నందు బొప్పాపురం ప్రాంతం నందు రోడ్డు పక్కన వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క గుడి యాజ్ వెల్ యాజ్ మఠం, అంటే ఈ యొక్క ప్రాంతం నందే రాధాకృష్ణ మందిరము కూడా నిర్మితమై ఉన్నది. అతి విశేషంగా మరియు చాలా సాంప్రదాయబద్ధంగా, ఆచార సాంప్రదాయబద్ధంగా ఈ యొక్క ప్రాంతం నందు పూజలు, భజనలు మరియు ఆధ్యాత్మిక సత్సంగాలు కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఈరోజు పౌర్ణమి విశేష శుభ సందర్భంగా మరియు విశేష పర్వదినాన ఈ యొక్క బ్రహ్మంగారి మఠం నందు, అంటే బ్రహ్మంగారి గుడి యందు పెద్దలు, గొప్ప వ్యక్తులు, ఆధ్యాత్మిక పరులు, సామాజిక స్పృహ, వెంకటగిరి మీద మక్కువ ఉన్నటువంటి గొప్ప వ్యక్తుల యొక్క సారథ్యంలో, అంటే వీరందరూ కూడా ఈ యొక్క బొప్పాపురము మరియు బీసీ కాలనీ ఈ యొక్క చుట్టుపక్కల పరిసర ప్రాంతానికి సంబంధించినటువంటి గొప్ప మహోన్నత ఆధ్యాత్మిక పురుషులు, గొప్ప వ్యక్తులు. అంతేకాకుండా ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమంలో శ్రీశక్తి స్వరూపాలు కూడా పాల్గొనడం కూడా మేము గమనించాము. అయితే ఈ యొక్క మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి యొక్క గుడి యందు ఈరోజు పౌర్ణమి శుభ సందర్భంగా స్వామివారికి, అంటే స్వామివారి పటానికి భజనలు, పూజలు మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించి తదనంతరము వీరందరూ కలిసి మమేకమై మహాశక్తిగా, మహాకూటమిగా తయారై ఆ యొక్క స్వామివారికి ఈరోజు అన్నదాన ప్రసాదాన్ని కూడా పంపిణీ చేయడం, అంటే మొట్టమొదటగా నైవేద్యంగా భక్తులకు ఏమైతే ఇక్కడ అన్న ప్రసాదాన్ని పంపిణీ చేశారో ప్రప్రథమంగా స్వామివారికి నైవేద్యంగా ప్రసాద పంపిణీ చేసి తదనంతరము వచ్చిన భక్తులందరికీ కూడా కులమత భేదాలకు అతీతంగా, పేద మధ్యతరగతి ధనిక అన్న తారతమ్య భేదాలకు అతీతంగా కూడా ఈ యొక్క గుడి ప్రాంగణం నందు కార్తీక మాస గడియలు పూర్తి అవుతున్న ముందు ముందుగా అంటే ప్రయర్ టు that ఇక్కడ అన్న ప్రసాదాన్ని వితరణ అంటే పంపిణీ చేయటం అనేది నిజంగా విశేషకరమైనటువంటి రోజు. కాబట్టి నేను చెప్పడం ఏమనగా ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ కూడా ఒక లక్ష్యంగా, ఒక అంకుటిత దీక్షగా భావించి కనుక చేసినట్లయితే సమాజంలో ఆధ్యాత్మికత, భక్తి భావాలు పరవళ్ళు తొక్కుతాయి. అంతేకాకుండా ఇప్పుడే పెద్దలంతా కూడా చెప్పారు, ఈ యొక్క గుడి ప్రాంతం నందు ప్రతి నెల కూడా వచ్చేటువంటి పౌర్ణమి శుభ ఘడియలలో కూడా ఇదే విధంగా ఈరోజు ఏమైతే ఇక్కడ కార్యక్రమాలు అంటే దైవ కార్యక్రమాలు నిర్వహించారో అదే కార్యక్రమాలు కూడా ఒక అకుంఠిత దీక్షగా నిర్వహిస్తూ ఉంటారని కూడా పెద్దలు చెప్పారు. కాబట్టి మా యొక్క స్వామి వివేకానంద యువసేన తరపున కూడా ఈ యొక్క గుడి ప్రాంగణంకు ఒక అభివృద్ధికి మరియు మా వంతు ఆర్థిక మరియు ఏదో రకంగా కూడా సహాయ సహకారాలు కూడా అందిస్తామని కూడా పెద్దలకి నేను విన్నవించుకున్నాను. కాబట్టి యువతకు చెప్పడం ఏమనగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజ స్థితిగతుల్లో ప్రతి ఒక్కరు కూడా దై ఆధ్యాత్మిక దైవ చింతనతో కూడుకున్నటువంటి ఇటువంటి కార్యక్రమాల్లో కనుక మనం పాల్గొన్నట్లయితే మనమందరం కూడా మన యొక్క జన్మకు సార్థకత వనవరుస్తుందని కూడా పెద్దలు చెప్పు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనాలని నేను విన్నవించుకున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకు, ప్రముఖులకు మరియు ఆధ్యాత్మిక పరులకు, దేశభక్తి, అతి ముఖ్యంగా భక్తి భావాలు ఉన్నటువంటి మనస్సు బుద్ధి ఉన్నటువంటి వ్యక్తులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.